బేబీ మామ అమ్మ మామ కొద్ది కొద్ది sir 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 okay sir.
సైడ్కి రమ్మను, కొంచెం సైడ్కి వచ్చేస్తా.
Sir sir
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు నగరంలోని నలభై ఆరో వార్డులో ఇంటింటికి ఇంతియాజ్ అనే ప్రచారంలో మనకు ఇక్కడికి అందరం ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఇంట్లోనూ అందరూ ఆదరిస్తున్నారు. చాలా విశేషమైన స్పందన ఉంది. ప్రతి ఒక్కరు కూడా జగనన్న మళ్ళీ మళ్ళీ సీఎం కావాలని కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఆయన సీఎం అయితే ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి, ఈ సంక్షేమం అనేది మనకు కంటిన్యూ అవుతుంది, పేదవారికి లభించే అన్ని పథకాలు కంటిన్యూ అవుతాయి, లేకపోతే ఇవి రద్దయ్యే ప్రమాదం ఉందని ప్రతి ఒక్కరు మనకు అందరు కూడా మళ్ళీ ఆయన సీఎం కావాలని కోరుకుంటున్నారు. ఆయన సీఎం అవడానికి మేమందరం ఫ్యాన్కి ఓటే ఓటు వేయడానికి సిద్ధమని చెప్పేసి ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనకు రాష్ట్రంలో మళ్ళీ రాబోయేది వైఎస్ జగన్ గారి ప్రభుత్వమే అని చెప్పేసి తెలియజేసుకుంటూ one seventy five one seventy పెట్టుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పుకుంటూ కర్నూలులో కూడా మనకు ముఖ్యంగా మూడోసారి కొండారెడ్డి బ్రిడ్జ్ మీద వైఎస్ఆర్ పతాకాన్ని ఎగరేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. జై జగన్.
నిన్న చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ గురించి మాట్లాడుతూ వచ్చినారు. చెల్లెలకి న్యాయం చేయలేదు, ప్రజలకేం న్యాయం చేస్తారని. ఆయన ఉన్నటువంటి ఒక చెల్లెలు ఉందనుకోవడం లేదు, రెండు కోట్ల మంది చెల్లెళ్ళు నా వెంట ఉన్నారు, అక్క చెల్లెళ్ళు నా వెంట ఉన్నారు, వాళ్ళందరినీ ముందుకు తీసుకోవాలి, తర్వాత సొంత చెల్లెళ్ళు తీసుకోవాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలందరూ కూడా కుటుంబ సభ్యుల్లాగా భావించేటువంటి వాడు. ఎక్కడ సొంత చెల్లెలకి ఏమి అన్యాయం చేసినటువంటి దాఖలాలు లేవు. ఆమె చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లోకి వెళ్ళిపోయింది. ట్రాప్లోకి వెళ్ళిపోయి ఆమె కుటుంబం నుంచి బయటకు పోయే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వచ్చారు. ఒక బాగున్నటువంటి అన్న చెల్లెళ్లను, కుటుంబాన్ని విడదీసినటువంటి వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళని విడదీసింది కాక మళ్ళీ విమర్శలు చేసే స్థాయికి దిగజారుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం అంటే విజయమ్మ, షర్మిలమ్మ లేదంటే భారతమ్మ కాదు. ఈరోజు నాలుగు కోట్ల మంది తన కుటుంబంగా భావించి జగన్మోహన్ రెడ్డి గారు ముందరికి పోతున్నారు కాబట్టి ప్రజానాయకుడైనాడు, ప్రజా సీఎం అయినాడు.